Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది ముప్పై. సత్యమార్గమును నేను కోరుకుని ఉన్నాను, నీ న్యాయవిధులను నేను నా ఎదుట పెట్టుకుని ఉన్నానంటూ భక్తుడు దేవుణ్ణి కనపరుస్తున్నాడు. ప్రతి భక్తుడు, ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి కూడా సత్యమార్గమును కోరుకునే వారంగా ఉండాలి. ప్రసంగి అంటాడు, సత్యం అనేది బహు దూరంగాను బహు లోతుగాను ఉన్నది, దాన్ని కనుగొనేడల గొప్ప ఫలితము పొందనని చెప్పి తెలియజేయటం జరిగింది. యేసుక్రీస్తు ప్రభులు వారు పిలాతుతో మాట్లాడుతూ, నేను సత్యము కోసము పుట్టిదనంటూ, నా రాజ్యము సత్య సంబంధమైనదంటూ తెలియజేయటం జరిగింది. పిలాతు అన్నాడు, సత్యం అనగా ఏంటని మరలా ప్రశ్నించడం జరిగింది. సో ఈరోజు సత్యము లేకుండా అనేక మంది జీవిస్తూ ఉన్నప్పుడు ఎవరైతే యేసుక్రీస్తుని కలిగి ఉన్నారో వారు సత్య మార్గమును జీవిస్తున్నట్టే. కాబట్టి మన జీవితంలో సత్య మార్గమును కోరుకుంటూ దేవుని యొక్క న్యాయవిధిలో మన కళ్ళ ఎదుట పెట్టుకొని జీవితాంతం వాటిని ధ్యానించడం గొప్ప ఫలితము కలుగును. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.